Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this videos. Jai Gurudeva Datta. Ganapati శ్లోకం. శుక్లాంబరధరం వందే విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం ఏకదంతముపాస్మహే. గురు ప్రార్థన. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణమూర్తయే నమః. ఇంతకుముందు నేను గురుచరిత్ర పారాయణం చేసినప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ప్రతి రోజు అధ్యాయపూర్వకంగా గురుచరిత్ర ఎవరైతే పారాయణం చేయాలనుకుంటారో వారు ఖచ్చితంగా గణపతి శ్లోకం, గురు ప్రార్థన, శ్రీ గురు దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాతనే పారాయణం మొదలు పెట్టాలండి. నాకు తెలిసిన విషయం అండి ఇది. మీరు కూడా పాటించండి. దత్తార్పణం. జయ గురుదత్త. శ్రీ దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి. ఓం అనసూయసుతాయ నమః. ఓం దత్తాయ నమః. ఓం అత్రిపుత్రాయ నమః. ఓం మహామునయే నమః. ఓం యోగేంద్రాయ నమః. ఓం పుణ్యపురుషాయ నమః. ఓం దేవేశాయ నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం సదానందాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం గుణాత్మకాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం నానారూపధరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం భవహారాయ నమః. ఓం భాగవతే నమః. ఓం భయానాశనాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః.
ఓం వేదాంతవేద్యాయ నమః. ఓం వరదాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం హరయే నమః. ఓం సచ్చిదానందాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం యోగేశాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యమూర్తయే నమః. ఓం దివ్యభూతివిభూషణాయ నమః. ఓం అనాదిసిద్ధాయ నమః. ఓం సులభాయ నమః. ఓం భక్తవాంఛితదాయకాయ నమః. ఓం ఏకాస్మే నమః. ఓం అనేకాయ నమః. ఓం అద్వితీయాయ నమః. ఓం నిగమవందితాయ నమః. ఓం భుక్తిముక్తిప్రదాయ నమః. ఓం కార్తవీర్యవరప్రదాయ నమః. ఓం శాశ్వతాంగాయ నమః. ఓం విశుద్ధాత్మనే నమః. ఓం విశ్వాత్మనే నమః. ఓం విశ్వతోముఖాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సదాతుష్టాయ నమః. ఓం సర్వమంగళదాయకాయ నమః. ఓం నిష్కలాంకాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరాశ్రయాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం అపరమహిమ్నే నమః. ఓం అనంతాయ నమః. ఓం ఆద్యాంతరహితకృతయే నమః. ఓం సంసారవనధావాగ్నయే నమః. ఓం భవసాగరతారకాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం విశాలాక్షాయ నమః. ఓం క్షీరాబ్దిశయనాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం సర్వపాపక్షయకరాయ నమః. ఓం తాపత్రయ నివారణాయ నమః. ఓం లోకేశాయ నమః. ఓం సర్వభూతేశాయ నమః. ఓం వ్యాపకాయ నమః. ఓం కరుణామయాయ నమః. ఓం బ్రహ్మాదివందితపదాయ నమః. ఓం మునివంద్యాయ నమః. ఓం స్తుతిప్రియాయ నమః. ఓం నామరూపక్రియాతీతాయ నమః. ఓం నిస్పృహాయ నమః. ఓం నిర్మలాత్మకాయ నమః. ఓం మాయాధీశాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం వ్యాఘ్రచర్మాంబరధరాయ నమః. ఓం నాగకుండలభూషణాయ నమః. ఓం సర్వలక్షణసంపూర్ణాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం కరుణాసింధవే నమః. ఓం సర్పహారాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం సహ్యద్రివాసాయ నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం భవబంధవిమోచనాయ నమః. ఓం విశ్వంబరాయ నమః. ఓం విశ్వనాథాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం జగత్ప్రభవే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఇతి శ్రీ దత్తాత్రేయ స్తోత్రశతనామావళిః.
జై గురుదేవదత్త. జై గురుదేవదత్త. శ్రీ గురుచరితామృతము 22వ అధ్యాయము 22వ రోజు పారాయణము. గాణగాపురం నందు గుప్తంగానున్న శ్రీ గురుమూర్తి మహిమలు ప్రకటమగుట, ఒక నిరుపేద బ్రాహ్మణుని గృహమునకు శ్రీ గురునాథుడు భిక్షార్థి వెడలుట, గురుకృప వలన వారి ఇంటిలో గల గొడ్డు బర్రె పాలనిచ్చుట, బ్రాహ్మణ దంపతులు శ్రీ గురుదేవులను పూజించుట, వారి దారిద్ర్యం నశించి ఐశ్వర్యవంతులగుట. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీ వల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. జయ గురుదత్త. గమనిక, శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతంలో 7వ అధ్యాయం జరిగిన నరసన్నవధానులు అనే అతనికి ఆశీర్వదించి వచ్చే జన్మలో నీకు గొడ్డు బర్రె పాలన ఇచ్చిన తర్వాత అతనికి ఆశీర్వదించి ఆ పాలన స్వీకరిస్తా అని చెప్పి వాళ్ళ ఇంటిలో ఉన్న గల్ల ఆ గొడ్డు ఆవు చనిపోతుంది కదా, ఆ ఆవు గురించిన ఇన్ఫర్మేషన్ ఈ శ్రీ గురుచరిత్రలో 22వ అధ్యాయంలో ఉందండి. అట్లే నరసన్నావధానం రెండవ అంటే నెక్స్ట్ జన్మలో నీకు మీ ఇంట్లో వచ్చి భిక్ష తీసుకుంటా అని చెప్పింది కదండి, ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో ఉంటుంది ఈ పారాయణంలో. మీరు ఆ 7వ అధ్యాయం పారాయణము ప్లస్ ఈ 22 అధ్యాయం పారాయణము రెండు కలిపి దత్తప్రదయ వల్ల నేను అనుకోకుండా రెండు పారాయణలు చేస్తున్నా, దాంట్లో దీంట్లో రెండు విషయాలు అర్థమయ్యేలాగా మనకు అనిపిస్తుంది. దత్తప్రభు చూపిస్తుండండి, చూడండి, మీరు గమనించండి, గమనించి అర్థం చేసుకోగలరు. దత్తార్పణం. జయ గురుదత్త. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీ వల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శిష్య శ్రేష్ఠుడైన నామధారకుడు సిద్ధమునీశ్వరుని చరణారవిందములకు సాష్టాంగ వందనములు ఆచరించి పిమ్మట వినయంతో ఇట్లు విన్నవించుచుండెను. సిద్ధయోగీశ్వర, మీకు జయమగుగాక. శిష్య జన మనోహర, ఆజ్ఞాన తిమిరాంధకారణం మునిగి తచ్చాడుచున్న భక్తులకు మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు. ఈ భయంకర భవసాగరం నుండి తరింపజేయగల సమర్థులు. మీ చరణారవిందముల సంపర్కం వలన నాకు పరిపూర్ణమైన జ్ఞానం లభించెను. తద్వారా మీ అనుగ్రహం చేయన మనస్సు పరమార్థ జ్ఞానం నందు లయమొందెను. పరమపురుష సిద్ధరాయ లోకోద్ధారకులైన పరమ గురువును మీరు మిక్కిలి సులభంగా ప్రాప్తింపచేసితిరి. కామధేనువు అనదగిన శ్రీ గురుచరితామృతం దయతో విస్తరించి చెప్పుచుంటిరి. అట్టి దివ్యమైన గురుచరిత్రమును ఎంత విన్నప్పటికీ నా మనసుకు తృప్తి కలుగుటలేదు. ఇంకనూ వినవలయుననేడి కౌతుకము అంతకంతకు పెరిగిపోచున్నది.
మహాత్మా శ్రీ గురుడు గానగాపురునకు వచ్చారని చెప్పితిరి. వారు అచట నివసించి ఉన్నప్పుడు జరిగిన మహత్తరమైన చరిత్రము నాకు దయతో వినిపించి నన్ను తరింపజేయగలరని ప్రార్థించెను. శిష్యరత్నమగు నామధారకుని మాటలను విని మిగుల సంతోషించిన సిద్ధమునీశ్వరుడు ఇట్లు చెప్పదొడిగెను. నామధారక, నీవు గుణవంతుడవు, గురుకృప పాత్రుడవు, ఒక ఉత్తమ శిష్యుడవు. నీ మనస్సు నిర్మలమైనది, నీ జీవనం మిక్కిలి ధన్యమైనది. గురుమూర్తి అనుగ్రహమునకు పరిపూర్ణంగా పాత్రుడవైతివి. సమస్త లోకమునందు నీవు పూజనీయుడవైతివి. నీవు అడిగిన ఉత్తమ ప్రశ్న వలన నాకు అంతులేని ఆనందం కలుగుచుండెను. కామధేనువు వంటి గురుచరితామృతమును విస్తారము చెప్పవలనని నా మనస్సు ఎంతగానో ఉల్లాసిల్లుచుండెను. శ్రీ గురుమూర్తి మహిమలు అనంతములు, నిరుపమానములు. వారి మహిమలను భక్తితో శ్రావణమునర్చు వారు సర్వాభిష్టము పొందెదరు. శ్రీ గురునాథుడు గానగాపురానికి వచ్చి అచట గుప్త రూపమున ఉండిపోయిరి. గానగాపుర సమీపమున భీమా నది ఉత్తరవాహిని ప్రవహించుచుండును. అది అమరజ నదితో సంగమించుచుండడం వలన ఆ క్షేత్రం యొక్క మహిమ వర్ణనాతీతమయ్యను. భీమా అమరజ సంగమము స్థానము ఒక అశ్వత్థ వృక్షం కలదు. దాని యొక్క మహిమ అపారము. ఆ దివ్యక్షేత్రము వరద భూమి. అత్యంత పుణ్యప్రదమైన అమరజ నది భీమా తీరమునందు సంగమించును. అది అష్టతీర్థములతో కూడిన మహాక్షేత్రము. ఈ క్షేత్రము తీర్థరాజమగు ప్రయాగతో సమానమైనది. అచటి అష్టతీర్థముల మహిమ చెప్పనలవి కానిది. ఇట్టి మహిమాన్వితమైన క్షేత్రం యొక్క తీర్థము యొక్క మహిమను లోకమునకు వెల్లడి చేయుట కొరకు, అచటి భక్తజనులను తరింప చేయుట కొరకు శ్రీ గురుమూర్తి అచట ప్రీతితో గుప్తంగా ఉండిపోయిరి. శ్రీ గురుచరణములతో సమస్త తీర్థములుండునని వేదములు ఘోషించుచున్నవి. శ్రీ గురునాథుడు భక్తజనులను ఉద్ధరింప చేయుట కొరకే అవతరించిరి కాన అతి గోప్యంగా ఉండిపోయిన తీర్థములను లోకమునకు వెల్లడించుట కొరకు, వాటి ఖ్యాతిని ఇనుమడింపచేయుట కొరకే ఆయా తీర్థములందు వారు నివసించిరే కాని వారి పాదములందే సర్వతీర్థం ఉన్నందున వారికి తీర్థక్షేత్రములతో కొనగూడే ప్రయోజనం ఎంత మాత్రం లేదు. వివరణ. తీర్థి కుర్వాంతి తీర్థాని శ్లోకం. తీర్థి కుర్వాంతి తీర్థాని అని శాస్త్రవచనం. తీర్థి కుర్వాంతి తీర్థాన్ని సుకర్మి కుర్వాంతి కర్మాని సచ్చాస్త్రి కుర్వాంతి శాస్త్రాన్ని. నారద భక్తి సూత్రంలో 69 అధ్యాయం. సాధువులు, సత్పురుషులు, బ్రహ్మనిష్ఠులు, శాంతస్వరూపులు, జీవన్ముక్తులు అగు మహానుభావులు నిలిచిన చోట వారు స్నానమాడిన రేవు తీర్థమగును. వారి చేత ఆచరించబడు శాస్త్రోక్త కర్మలే ఆదర్శవంతములగును, సత్కర్మలగును. వారు ఏ శాస్త్రమును ఆదరింతురో అదియే స్వచ్ఛ శాస్త్రముగా మారిపోవును.
శ్లోకం: భవద్విధ భగవతా స్థిర తీర్థభూత స్వయం విభో తీర్థీకుర్వంతి తీర్థాని స్వాంతఃస్థేన గదాభృత. శ్రీమద్భాగవతం 1.13.10. అనగా, ఓ ప్రభు, మీ వంటి భాగవతోత్తములు స్వయంగా తానే తీర్థస్వరూపములగుదురు. మీ హృదయంలో గదాధారి అగు శ్రీకృష్ణ పరమాత్మ స్థిరంగా నివాసం ఉండుటచే మీరు వెళ్ళిన ప్రతి తావు తీర్థస్వరూపమే అగును. అంతేకాదు, తీర్థస్వరూపులైన మీ వలన తీర్థం కూడా పవిత్రమైపోవును కదా అని ధర్మరాజు భక్తర ప్రవరుడగు విదురునితో అన్నమాట. ఇది శ్రీ మద్భాగవతం ద్వారా శ్రీ వ్యాసమహర్షి చెప్పిన గొప్ప మాట. అయితే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు గోప్యంగా ఉండవలయునని సంకల్పించినప్పటికీ వారి మహిమ ఏ విధముగా ప్రకటమై విఖ్యాతి నొందెనో అట్టి దృష్టాంతమును గుర్చిన కథను నీకొకటి విస్తారించి చెప్పెదను. సావధానుడవై వినుము. సహస్ర కిరణం కలిగిన సూర్య భగవానుని ఎవరైనా గుప్తంగా ఉంచగలరా? తనంతట తానుగా ప్రకాశించుటయే ఆయన సహజ స్వభావము. అదేవిధముగా మనోహరమైన సంగమునందు త్రిమూర్తాత్మక అవతార స్వరూపమైన శ్రీ గురునాథుడు గుప్తంగా ఎట్లుండగలడు? సంగమ తీరం గల అరణ్య ప్రదేశమునందు శ్రీ గురుడు నివసించుచు మధ్యాహ్న కాలంన గానగాపురణకు నిత్యం భిక్షార్థంగా వెళ్ళుచుండేటివారు. ఆ గ్రామం నందు సుమారుగా 100 బ్రాహ్మణ కుటుంబాలు ఉండెను. ఆనాడు అది ఒక బ్రాహ్మణ అగ్రహారంగా విరజిల్లెను. పూర్వం వేదాధ్యయనం చేయుచు వైదిక ధర్మ కర్మ నిష్ఠగరిష్ఠులైన బ్రాహ్మణులు నివసించిన ప్రదేశమును అగ్రహారం అనేడు పేరుతో పిలిచేవారు. ఆ గ్రామంలోని బ్రాహ్మణ కుటుంబంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండెను. అతని భార్య భర్తను అనుసరించే ఉత్తమ ఇల్లాలు. ఆమె గొప్ప పతివ్రతగా వాసిగాంచినది. కటిక దారిద్ర్యంతో బాధపడుచున్న ఆ బ్రాహ్మణ ఇంటిలో ఒక ముసలి గొడ్డుబోతు బర్రె ఉండెను. ఆ బర్రెకు దంతాలు ఊడిపోయి బక్కచిక్కి ఉండెను. ఆ గొడ్డు బర్రెకు నదీ తీరంలో ఒండ్రు మట్టిని తమ పంట పొలంలో చేర్చుటకై మోయడానికి గాను ఆ గ్రామంలోని రైతులు బాడుగకు తీసుకొని పోయేటివారు. అందు బదులుగా వారు కొంత ద్రవ్యమును బ్రాహ్మణునికి ఇచ్చేటివారు. అట్టి ధనముతో కావలసిన ఆహార సామాగ్రిని తెచ్చుకొని ఆ పేద బ్రాహ్మణ దంపతులు కాలము గడుపుచుండేటివారు. ధనము లభించని నాడు గ్రామం నందలి ఇంటింటికి వెళ్ళి యాచన చేసి వారిచ్చే ఆహార సామగ్రిని తెచ్చుకొని వంట చేసుకొని ఈశ్వరునకు నివేదించేటివారు. దానినే మహాప్రసాదంగా భుజించి కాలం గడుపువారు. ఒక రోజున వారింటికి శ్రీ గురునాథుడు అత్యంత ప్రీతితో భిక్షగా వెళ్ళిరి. ఆ బ్రాహ్మణ దంపతులు గురునాథుని యందు కడు భక్తిని కలవారై ఉండినందున శ్రీ గురుమూర్తి నిత్యం వారింటికి భిక్షకు వెళ్ళుచుండిరి. వారు భిక్ష ఇచ్చేటివారు. అది చూసి ఆ గ్రామంలో బ్రాహ్మణులందరూ ఈ విధంగా పరస్పరం ముచ్చటించుకుని వెళ్ళేవారు.
శ్రోత్రియులమైన పండితులము శ్రీమంతులమైన మనము ఇంతమంది ఉండగా మన గృహమునకు రాకుండా ఈ స్వాముల వారు ఆ నిరుపేద బ్రాహ్మణుని ఇంటికి ప్రతిరోజు భిక్షకు వెళ్ళుచుండిరి. మనం కమ్మని శాఖపాకములతో చక్కని భిక్ష వేయగలం కదా, కానీ ఆ బ్రాహ్మణుడు ఏమి చేయగలడు? ఈ యతీశ్వరుడు నిత్యము మన గృహములన్నింటిని వదిలిపెట్టి దారిద్రుని ఇంటికి వెళ్ళుచున్నాడేమిటి అని అనేక విధముల నిందావాక్యములను పలుకుచుండిరి. భక్తవత్సలుడైన శ్రీ గురునాథుడు ప్రపంచమునకు అతీతమైన వాడు. తన భక్తులను కృతార్థులను చేయుటకు భగవద్భక్తి కలిగి ఇంటికే భిక్షకు వెడలును. కానీ భక్తి లేని ఇంటి వారి యొక్క దిక్కు చూడనైనా చూడడు కదా. అట్టి మహాత్ములకు పక్వాన్నముతో ప్రయోజనమేమిటి? వారికి భక్తి పరమాన్నమే ప్రధానము. కృష్ణ పరమాత్ముడు హస్తినాపురంలోకి వెళ్ళినప్పుడు వెదకి వెదకి తన భక్తుడైన విదురుని గృహమునకు వెడలేను. కానీ సమస్త వైభవంతో కూడిన విందు భోజనం తయారు చేయించిన దుర్మార్గ భావములు కలిగిన దుర్యోధనుని రాజద్వారం వైపు కన్నెత్తి కూడా చూడలేదు కదా. శ్లోకం. భక్తితో నొసిగిన పవిత్రమైన గోని తినలేదే, ద్రుపదుని తనయ కొరకు ఆర్తితో కుసుమమ్ము నర్పించి మురళీడ రాలేదే, వే కరిరాజు కొరకు పండు దీనుటే కాదు పై పొట్టు సైతం మృంగలేదే, విదురాంగనకైన నోరూర బుడిషేడు నీరమున్ గైకొని త్రావలేదే, రంతిదేవు కొరకు ఏమిగని యారగించిద్నో శ్యామలాంగ అట్టి ప్రేమకు భిక్షగా బెట్టుమయ్యా, బోలసాచితి నీ ముందు జాలితోడా, పరమ కరుణాతరంగ శ్రీ పాండురంగ. శ్రీ పాండురంగ శతకం 40 రచన మహాత్మా శ్రీ అప్పల విశ్వనాథ శర్మ. ఎవరు సాత్వికమైన బుద్ధిని కలిగి ఉందురో వారి అందే శ్రీ గురువునకు అత్యంత ప్రేమ నిండియుండును. అట్టివారే సర్వానుగ్రహమునకు పాత్రులై ఇహపర సౌఖ్యం పొందెదరు. గురువునకు భక్తులందు అపారమైన ప్రేమ ఉండెను. భక్తుడు పేదవాడు అను నీరసన భావము గురువు హృదయమునందు ఎప్పుడు ఉండదుగాక ఉండదు. ఒకవేళ గురువు అనుగ్రహించిన యెడల పరమ దరిద్రుడు కూడా త్రుటి కాలంలో అగర్భ శ్రీమంతుడు కాగలడు. ఒక గురుపేదను రెప్పపాటులో ఒక రాజ్యమును పరిపాలించగలిగే రాజుగా చేయగలడు. కోపించినచో ఎంతటి వానికైనా క్షణమున భస్మము చేయ సమర్థుడు. అందువలన దయోపయనిధియగు పరమ పురుషుడగు శ్రీ గురునాథుడు భక్తులందలి విశుద్ధమైన ప్రేమ భావనకు వివశుడై హర్షముతో దారిద్రునింటికి వెళ్ళుటలో దోషమేముండును? అట్టి సమర్థుడైన సద్గురు లభించి శ్రీ గురుచరణ సరోజముల స్పర్శ ఎవని మస్తకమునకు సిద్ధించగలదో వాని నొసట బ్రహ్మదేవుడు దిద్దిన దుష్టాక్షరం సైతం శుభాక్షరములుగా మారిపోవును. శ్రీ గురునాథుని అట్టి మహిమను ప్రకాశింపచేయు బిరుదులు అనేకము కలవు.
పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ గురుమూర్తి యొక్క మహిమను, వారి ప్రభావమును వర్ణించు సామర్థ్యం మన వాక్కునకు ఎక్కడున్నది? అనేక జన్మ జన్మాంతరాల సుకృతం కలిగిన వారికే సద్గురు యొక్క దర్శనం కానీ, స్పర్శ కానీ, అనుగ్రహం కానీ లభించగలదు. అంతటి మహిమోపేతమైన శ్రీ గురుమూర్తిని తమ ఇంటికి రప్పించుకొనుచున్న ఆ నిరుపేద బ్రాహ్మణ దంపతుల పూర్వజన్మ పుణ్య విశేషం గురించి మనం ఏమని చెప్పగలము? ఎంతని వర్ణించగలము? వారి పూర్వ పుణ్య విశేషము గొప్పది కావుననే నిత్యమును శ్రీ గురునాథుడు వారి ఇంటికి భిక్షకు వెడలుచుండెను. ఇట్లుండగా ఒకనాడు ఆ ఇంటిలోని ముసలి గొడ్డు బర్రె మట్టి మోయటకు గాను బాడుగకు ఎవరును తీసుకుని వెళ్ళలేదు. అందుచే వారికి ఆ దినమున ద్రవ్యం లభించలేదు. అది వైశాఖ మాసం ఒకటిచే మధ్యాహ్న కాలం ఎండ తీవ్రంగా కాయుచుండెను. అట్టి సమయమున శ్రీ గురుమూర్తి ఆ పేద బ్రాహ్మణుని ఇంటికి భిక్షకై వచ్చుట తటస్థించెను. ఆనాడు వారి ఇంట ఏమీ లేనందున, ద్రవ్యం కూడా లభించనందున ఆ బ్రాహ్మణుడు మధుకరమునకై గ్రామంలోనికి వెళ్ళి ఉండెను. ఇంటిలో అతని భార్య మాత్రమే ఉండెను. అట్టి సమయమున శ్రీ గురునాథుడు ఇంటికి వచ్చి భిక్షాం దేహి అని పలికెను. స్వామివారి మాటలు వినుడు తోడనే ఆ పతివ్రత అతి శీఘ్రంగా పరిగెత్తుకుని వచ్చి సాష్టాంగ వందనం ఆచరించి వినయంతో పలికెను. స్వామి, లోపలికి దయచేయుడు. మా యజమాని మధుకరమునకై గ్రామంలోనికి వెళ్ళి ఉండిరి. ఉత్తమ ధాన్యం తీసుకుని వేగమే వచ్చెదరు. దయచేసి ఆసనం స్వీకరించి స్వామి కొద్ది తడువు కూర్చోండు అని ఆ పతివ్రత మా తల్లి ప్రార్థించెను. శ్రీ గురునాథుడు మందహాసంతో ఆసనం అలంకరించి ఆ విప్రవనితను చూసి ఇట్లనెను, అమ్మా, మీ ఇంటిలో పాలు లేవా? ఒకవేళ పాలు ఉన్న యెడల వాటిని భిక్షకు ఇవ్వవచ్చును కదా. అదిగో మీ ఇంటిలో బర్రె ఉన్నది కదా. ఇంటిలో బర్రె ఉండగా పాలు ఎందుకు ఉండవు? ఇంటిలో ఏమీ లేదు. నా భర్త వచ్చే వరకు వేచి ఉండమని చెప్పుదవేమి? నేను భిక్షగా పాలనే స్వీకరించెదను. ఇట్లు నన్ను మోసగించడం యుక్తం కాదు అని పలికెను. శ్రీ గురునాథుని మాటలు విని ఖేదపడిన ఆ విప్రవనిత చేతులు జోడించి నమస్కరించి వినయంతో ఇట్లనెను, స్వామి, ఆ బర్రె గొడ్డుది, పైగా ముసలిది, దానికి పళ్ళు కూడా ఊడిపోయినవి. ఇప్పటి వరకు అది ఒక్కసారైనను గర్భం ధరించుట గాని ప్రసవించుట గాని ఎరగదు. అది పాషాణము వంటి వంద్య మహిషి. దానిని దున్నపోతును పోషించినట్లుగా పోషించుంటిమి. తత్కారణంగా మట్టి మోయుటకు దాన్ని ఉపయోగించుచుంటిమి. తద్వారా వచ్చు ద్రవ్యంతో మేము మా ఉదర పోషణ చేసుకొనుచుంటిమి అని సమాధానం చెప్పెను. అంతేగాక ఈ రోజున దీనిని బాడుగకు కూడా ఎవరు తీసుకొని పోనందున ఇంటి ముందర కట్టివేయబడి ఉన్నదని వినయంతో చెప్పెను. అందుకు శ్రీ స్వామివారు ఆమెతో ఇట్లనెను, తల్లి, అసత్యం చెప్పుచుంటివేమి? ఎందులకు నీవు వెంటనే ఒక పాత్ర తీసుకొని బర్రె దగ్గర వెళ్ళి పాలు పితుకుము. ఆ పాలతో నేను భిక్షను గైకొని వెడలిపోదును, ఆలస్యం చేయకుమని పలికెను. ఆమె గురువు యందు దృఢమైన విశ్వాసం కలిగిన భక్తురాలు గనక గురుమూర్తి పలుకులను గట్టిగా విశ్వసించి వెంటనే పాత్ర తీసుకొని పాలు పితుకుటకై గేదె వద్దకు వెళ్ళెను. సాక్షాత్తు కామధేను వంటి శ్రీ గురువాక్యములతో ఆ విప్రవనిత వెళ్ళి పాలు పితికినది. అంతే, 2 క్షణంలో ఆ గొడ్డు బర్రె ఇచ్చిన పాలతో ఒకటి కాదు 2 పాత్రలు నిండిపోయాను. ఆ పతివ్రతమ తల్లి మిగుల ఆశ్చర్యచకితురాలయ్యను. ఈయన నిశ్చయంగా పరమేశ్వరుడే గాని మానవమాత్రుడు కాడు. ఈయన మాటలు ఎంత నిజమైనవి, ఎంత విచిత్రంగా మాట్లాడిరి అని లోలోన తలపోసెను. పాలు తీసుకుని వెంటనే పరుగెత్తుకొని వంట ఇంటిలోను ప్రవేశించి వాటిని చక్కగా కాచి చల్లార్చిండెను. ఇంతలో గురుడు ఆమెతో, అమ్మ, భిక్షగా పాలను త్వరగా తెచ్చిపుము, నేను మా నివాసమునకు వెళ్ళిపోవలను అని ఆజ్ఞాపించింది. స్వామివారి మాటలు విని మహదానందభరితురాలై ఒక పాత్ర నిండుగా పాలను తెచ్చి శ్రీ గురుమూర్తి ఎదుట సమర్పించెను. శ్రీ గురునాథుడు మిగిల సంతసించి అత్యంత ప్రీతితో నిడివెను. అమ్మా, నేటి నుండి మీ ఇంటిలో నిరంతరం లక్ష్మీదేవి అఖండంగా నివసించును. మీకు నిశ్చయంగా పుత్రపౌత్రులు కలిగెదరు, అఖండ ఐశ్వర్యం ప్రాప్తించును అని వరమునిచ్చి పాలను స్వీకరించి వెంటనే సంగమ స్థానమునకు వెళ్ళిపోయిరి. శ్రీ గురుడు సంగమ స్థానం వెళ్ళిన పిమ్మట భిక్షాటనకు వెళ్ళిన ఆ విప్రుడు తిరిగి ఇంటికి చేరెను. శ్రీ గురుమూర్తి యగు నృసింహసరస్వామి వారి మహిమను తన భార్య నోట వివరంగా వినెను. అద్భుతమైన విశేషము ఘటించిన సంఘటన మిగులు అబ్బురపడి అతడిట్లను, ఆహా, మన కంటికి మానవునికి కనిపించినప్పటికీ ఆయన సాక్షాత్తు పరమేశ్వరుని అవతారమే కానీ వేరు కాదు. ఆయన నిజంగా పరమ పురుషులే, ఇదెంత మాత్రం సందేహం లేదు అని అంటూ తన పేదరికమునకు కారణమైన పాతకమంతా హరించిపోయెను. శ్రీ గురుమూర్తి యొక్క అనుగ్రహం వలన సకలావిషయం పొందేదము అని హర్షాతిరేకంతో పలికెను. వెంటనే పరమ పూజ్యులైన ఆ యతీశ్వరులను దర్శించుకొనవలనే తపనతో తన భార్యను పురమాయించి పూజ ద్రవ్యములను, మంచి పుష్పములను, ఒక మంగళహారతిని, ఒక కలశం నిండా జలం తీసుకొని దంపతులు సంగమ స్థలం వెళ్ళిరి. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారిని దర్శించుకొని వారికి సాష్టాంగ వందనలు ఆచరించిరి. అత్యంత భక్తి శ్రద్ధలతో కూడిన ప్రీతిపూర్వకమగు ఉత్కటమైన అనన్య భక్తి భావము ఆ దంపతుల ఎదలో పొంగి పొర్లుచుండెను. గురుమూర్తి వారి ఎడల కురిపించిన కరుణా సముద్రంలో మునకలు వేయుచుండిరి. గుండెలు కరిగిపోయి కనుల వెంబడి బాష్ప కణములు రాలుచుండగా గురుభక్తికి పరవశులైన ఆ దంపతులు ప్రత్యక్షంగా శ్రీ గురుమూర్తి దివ్య చరణ సరోజములకు అభిషేకించిరి. మంగళ ద్రవ్యములతో పూజించిరి. కడు భక్తితో హారతినిచ్చిరి. వారికి సాష్టాంగ వందనం ఆచరించి అనేక విధములుగా స్తుతించిరి. ఆ నిరుపేద బ్రాహ్మణుల శుద్ధమైన స్వచ్ఛమైన భక్తి ప్రపత్తులకు మిగుల సంతసించిన శ్రీ గురుమూర్తి తిరిగి వారితో ఇట్లు పలికిరి: నేటి నుండి మీకు దారిద్ర్యము దూరమైపోయి సకల సంపదలతో తులతూగుచు పుత్ర పౌత్రాభివృద్ధితో పూర్ణాయుష్మంతులై ఉండెదరని అభయదానం పూర్వకంగా వరదానమిచ్చెను. ఈ విధముగా ఆ బ్రాహ్మణులకు లభించిన వరము నిజమై అనంతరం వారికి కుమార్తెలు కుమారులు కలిగి అష్టైశ్వర్యంతో తులతూగుచు పూర్ణాయుష్మంతులై జీవించిరి అని సిద్ధముని తన శిష్యునితో చెప్పుచు, నామధారక శ్రీ గురుదేవుని సేవించి వారి అనుగ్రహము పాత్రులై మానవులకు దైన్యమన్నది ఎట్లుండును? వారు నిరుపేదలైనను జ్ఞానహీనులైనను నికృష్టులైనను నీచులైనను పరమార్థ జ్ఞానం పొంది ఇహమునందు అష్టైశ్వర్యము అనుభవించి పరమునందు మోక్షమునకు యోగ్యులయ్యెదరు అని వివరించి చెప్పెను. అట్టి గురు శిష్యుల సంవాదమును సరస్వతి గంగాధరుడు శ్రీ గురుచరితామను గ్రంథరూపమును విస్తరించి మనకు చెప్పుచుండెను. అత్యద్భుతమైన ఈ కథను నిత్య పారాయణ చేసినచో ఇటు దీనత్వం అటు కటిక దారిద్ర్యం వెంటనే పలాయనం చిత్తగించును. ఇది శ్రీ గంగాధర సరస్వతి విరచితమగు సిద్ధనామధారక సంవాదాత్మకమైన పరమకథాకల్పతరువగు శ్రీ గురుచరితామృతం నందలి శ్రీ నృసింహ సరస్వతి ఉపాఖ్యానమున జ్ఞానకాండమునందు వంద్య మహిషి దోహనము అను 22వ అధ్యాయము సమాప్తం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. దత్తనామస్మరణ మమాలం కుర్వాతాం సన్నిధానే గూఢకారాచరతి సహసవాంఛితాం దాతుకామః నిత్యాకారం నిరుపామాయశ సంవాదమాదిహేతుం దత్తాత్రేయం వరదమానిషం భయాయామి భవాయామి ప్రసన్నాం. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 నృసింహయతివర దిగంబరా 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 స్వామి సమర్థ దిగంబరా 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 మాణిక్య ప్రభో దిగంబరా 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 షిరిడి పురీష దిగంబరా. అవధూత చింతన శ్రీ శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. ఓం శాంతి శాంతి శాంతి.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.